Cherukuri Ramoji Rao గారు. ఆయన అసలు పేరు చెరుకూరి రామయ్య. గుడివాడ, కృష్ణా జిల్లాకి చెందిన వెంకట సుబ్బారావు, వెంకట సుబ్బమ్మలకు నవంబర్ 16వ తేదీన 1936వ సంవత్సరంలో ఆయన జన్మించారు. 8వ తేదీ 6వ నెల 2024 ఉదయం 4:56 ramoji rao గారు పరమపదించారు. ఒక భారతీయ వ్యాపారవేత్త, ఈనాడు గ్రూపు సంస్థల అధినేత, తెలుగు దినపత్రిక ఈనాడుకు వ్యవస్థాపకులు, ప్రధాన సంపాదకులు, ప్రచురణకర్త, Margadarsi chit fund, Priya foods, Kalanjali మొదలగు వ్యాపార సంస్థలకు అధినేత రామోజీ రావు గారు. రామోజీ రావు గారు స్థాపించిన రామోజీ గ్రూప్ ఆధీనంలో ప్రపంచంలోనే అతిపెద్ద cinema studio ramoji film city. 2016లో భారత ప్రభుత్వం ఆయనని దేశ రెండో అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్తో సత్కరించింది. అతి సామాన్య వ్యక్తిగా జీవితం ప్రారంభించి అనేక రంగాల్లో అత్యున్నత స్థాయికి చేరిన రామోజీ రావు గారి మరణం తెలుగు జాతి ప్రజలకే తీరని లోటు. వామపక్ష భావజాలం కలిగిన రామోజీ రావు గారు తన జీవితాంతం అత్యంత నిబద్ధత, క్రమశిక్షణ, పట్టుదలతో బ్రతికిన వ్యక్తి. తలపెట్టిన ఏ పనిలో అయినా సరే అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు, నైతిక విలువలు పాటిస్తూ అందరికీ ఆదర్శంగా నిలిచిన మహనీయులు. పత్రిక, సినిమా, టీవీ రంగాల్లో రామోజీ రావు గారు సంపాదించిన విజయాలు ఆయనకు మాత్రమే కాకుండా యావత్ తెలుగు జాతికి గర్వకారణంగా నిలుస్తాయి. జాతీయ, అంతర్జాతీయ వార్తలతో పాటుగా స్థానిక వార్తలకు, గ్రామీణ వార్తల్లోని ప్రజల సమస్యలకు సరియైన ప్రాధాన్యత కల్పిస్తూ ప్రభుత్వాలకు చేరవేయడం ద్వారా తెలుగు ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు ఆయన. తెలుగు జర్నలిజాన్ని జాతీయ స్థాయికి తీసుకువచ్చి దేశ చరిత్రలో మొదటిసారిగా ఈటీవీ న్యూస్ను వివిధ భాషల్లో అందించి తెలుగోడి సత్తాను చాటారు రామోజీ రావు గారు. ఒక్క మాటలో చెప్పాలంటే జర్నలిజానికి ఓ గొప్ప గుర్తింపును కల్పించిన మహనీయులు వారు. దీంతో పాటుగా సమాజంలోని వివిధ వర్గాలకు సరియైన ప్రాతినిధ్యం కల్పించేందుకు వారు చేసిన కృషి చిరస్మరణీయం. అన్నదాత ద్వారా రైతుల్లో చైతన్యం, వసుంధర ద్వారా మహిళల్లో ఆత్మస్థైర్యం తీసుకురావడం వంటి ఎన్నో చారిత్రక మార్పులకు రామోజీ రావు గారే ఆద్యులు. తెలుగు రుచులను ప్రియా ద్వారా ప్రపంచానికి పరిచయం చేసి ప్రత్యేక గుర్తింపును పొందారు. సక్సెస్ని ఇంటి పేరుగా మార్చుకొని చేపట్టిన ప్రతి వ్యాపారంలోనూ చక్కటి విజయాలు సాధించారు. తెలుగు బుల్లితెరపై రామోజీ రావు గారి ముద్ర సుస్పష్టం. ఈటీవీ ద్వారా ఎంతో మంది కొత్త కళాకారులకు ప్రోత్సాహాన్ని అందించారు రామోజీ రావు గారు. తెలుగు చిత్ర పరిశ్రమలోనూ చిన్న బడ్జెట్ సినిమాలతో కొత్త నూతన నటీనటులను పరిచయం చేసి వారికి స్టార్డమ్ను అందించారు. వారు రాసిన ప్రతి అక్షరం, వేసిన ప్రతి అడుగు తెలుగుదనమే. తెలుగు వెలుగుకు కేరాఫ్ అడ్రస్గా నిలిచిన మహనీయులు ఇక లేరనే వార్త తెలుగు జాతికే తీరని లోటు. ఆయన పత్రికలు, ఆయన ప్రకటనలు, ఆయన తెలుగుదనానికి తీసుకువచ్చిన కొత్త ఒరవడికలు చిరస్మరణీయంగా నిలిచిపోతాయి. రామోజీ గారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ మా krunch TV ద్వారా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాము.